ఎన్నికల నోటిఫికేషన్ సమయం కేవలం 6 రోజులు మాత్రమే ఉంది. ఇప్పటికే వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు అభ్యర్థులను ప్రకటించాయి. తమ తమ నియోజకవర్గాల్లో ప్రచారాలతో దూకుడు పెంచారు. అయితే ఏ రోజు నామినేషన్ వేస్తే తమకు బాగుంటుందని లెక్కలు వేసుకుంటున్నారు. ఈ క్రమంలో కొంతమంది అభ్యర్థులు అప్పుడే వేద పండితులను సంప్రదించడం మొదలుపెట్టారు. చాలామంది 20 తర్వాతే మంచిదని చెప్పడంతో డేట్, సమయం ఫిక్స్ చేసుకున్నారు. ఈ విషయంలో అందరికంటే ముందున్నారు సీఎం జగన్. ఈ నెల 22న ఆయన ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారు. కరెక్ట్గా ఉదయం 10:30 గంటలకు పులివెందులలో నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఇందుకు సంబంధించి పేపర్లను రెడీ చేస్తున్నారు. నామినేషన్ తర్వాత జగన్ ప్రచారంలో నిమగ్నం కానున్నారు. జగన్ తన నీడను నమ్మడని విపక్షంతో పాటు సొంత పార్టీ నేతలు సందర్భం వచ్చినప్పుడు చెబుతారు. ముఖ్యంగా కడప, పులివెందులలో చాలామంది వైసీపీ నేతలు ఉన్నప్పటికీ జగన్ మాత్రం తన నియోజకవర్గ బాధ్యతలు భారతికి అప్పగించినట్లు తెలుస్తోంది. ఎన్నికలు అయ్యేంత వరకు పులివెందుల్లోనే మకాం వేయనున్నట్లు పార్టీ వర్గాల సమాచారం. ఇందుకు కారణం లేకపోలేదు. ఇప్పటికే కడప జిల్లాలో చెల్లెలు వైఎస్ షర్మిల, సునీత ప్రచారంలో దూసుకుపోతున్నారు. హత్య కేసు నిందితులను సీఎం కాపాడుతున్నారంటూ ధ్వజమెత్తారు. ఇక రేపో మాపో తెలంగాణ, కర్ణాటక నుంచి కాంగ్రెస్ నేతలు కూడా ప్రచారంలోకి దిగనున్నారు. ఈ నేపథ్యంలో తన నియోజకవర్గంలో ప్రచారానికి భారతి బెటర్ అనే భావనకు వచ్చారు సీఎం జగన్. జగన్ ఆలోచనను దగ్గరుండి గమనించిన వాళ్ళు ఆయన మామూలు మనిషి కాదని అంటున్నారు. చెల్లెళ్లను ఎదుర్కోవడానికి ఆయన సతీమణిని రంగంలోకి దించుతున్నారు జగన్. మొత్తానికి ఈసారి కడపలోనూ ఆ పార్టీకి గడ్డు పరిస్థితులు ఉన్నాయని నేతలే బహిరంగంగా చెప్పుకోవటం గమనార్హం. ఈ నెల 18న నామినేషన్ల స్వీకరణ ప్రారంభం కానుండగా 22న ఉదయం 10:30 గంటలకు జగన్ నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. ఈ మేరకు అధికారులకు సమాచారం ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ నెల 21న కుటుంబంతో కలిసి పులివెందులకు చేరుకుంటారు జగన్. నామినేషన్ తర్వాత జగన్ తరపున పులివెందులలో ప్రచారం నిర్వహించనున్నారు ఆయన సతీమణి వైఎస్ భారతి. ఎన్నికలు ముగిసే వరకు భారతి పులివెందుల్లోనే ఉంటారని తెలుస్తోంది. మరో వారం రోజుల్లో జగన్ బస్సు యాత్ర ముగుస్తుందని పార్టీ వర్గాలు తెలిపాయి. ఈ నెల 18న శ్రీకాకుళం జిల్లాలోని ఇచ్చాపురానికి చేరుకుని అక్కడ బస్సు యాత్ర ముగిస్తారు జగన్. అక్కడ ఏర్పాటు చేసిన యాత్ర ముగింపు సభలో జగన్ ప్రసంగిస్తారు. అనంతరం పులివెందులకు వెళ్లి నామినేషన్ దాఖలు చేస్తారు. ఆ తర్వాత మరోసారి రాష్ట్రంలోని 175 నియోజకవర్గాలను జగన్ చుట్టేస్తారని పార్టీ వర్గాలు స్పష్టం చేశాయి.